హాయ్ అండి, welcome back to my channel shannuyashuvlogsకి స్వాగతం. ఈరోజు నా వీడియో ఏంటంటే మా చిన్న బాబుకి అయితే పుట్టెంటుకలు తీస్తున్నామండి. ఆ వీడియో మీకు షేర్ చేస్తున్నాను. ఇదిగోండి సన్ అయితే ఎంత బాగుంది మార్నింగ్. మేమైతే చిన్న బాబుకు పుట్టెంటుకలు ధర్మపురి జైన దగ్గర మెట్టిగుట్ట అనే ఒక విలేజ్ ఉంటుందండి, అక్కడికైతే మేము వెళ్ళాము. ఇలా మేము బ్యాండ్ సౌండ్తోనే మేకను తీసుకొని వెళ్తామండి. కింద పరమాన్నం వండుకొని పైకైతే ఎక్కుతామండి. పైన ఇవే అండి మా దేవుళ్ళు. ఇక్కడ రాజులు ఉంటారండి, రాజులు గుర్రాలు కత్తులు అట్లుంటాయి. మేమైతే రెండు అమ్ములు ఒక జెండా అయితే తీసుకొని వస్తామండి. ఇక్కడ చూడండి ఎంత బాగుంది, పైన గుట్ట పైన ఈ దేవుడు ఉంటాడండి. మనమైతే కాలినడకన ఎక్కుకొని రావాలండి. కింద ప్రసాదం వండుకున్నాం కదా, ఆ ప్రసాదం అయితే తీసుకొని రావాలా. ఇక్కడైతే అయ్యగారు ఉంటారండి, వాళ్ళు ఇలా మంచిగా దేవుడికి పూజ చేసేస్తారు. మనం అన్ని సామాన్లు తెచ్చుకోవాలా. పూజ చేసినాక మనం ఇక్కడ పుట్టెంటుకల ప్రాసెస్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. పుట్టెంటుకలు అయితే మేనమామ తీయాలి కదండి. మా అన్నయ్య అయితే వచ్చి పుట్టెంటుకలు తీస్తున్నాడు. ఇదిగోండి బాబు అయితే వాడు కొంచెం సతాయిస్తుండు, కానీ ఇప్పుడు కొంచెం అయితే ఊరుకున్నాడు. వాడికి రెండు కొబ్బరి ముక్కల్లో ఒక కొంచెం బెల్లం పెట్టిస్తారు కదండి, బెల్లం అయితే పెట్టించినాం. వాడైతే మంచిగా తినుకుంటున్నాడు, మంచిగా హ్యాపీగా అయితే పుట్టెంటుకలు తీపిచ్చుకుంటున్నాడు. ఈ గుట్ట చూడండి చాలా పెద్దగా చాలా బాగుంటుంది. అసలు ఎక్కడం ఆ ఎక్కుతుంటే కూడా ఎక్కడం కష్టం అనిపించదండి, అంత బాగుంటుందండి ఇక్కడ మా గుట్ట అయితే. ఇదిగోండి వాడైతే తింటున్నాడు మెల్లగా. అన్న అయితే వాడు తింటుంటే ఆ బెల్లం తింటున్న వాడికి అదే ఇంట్రెస్ట్ ఉంది. ఇక మా అన్న అయితే మెల్లగా బ్యాక్ సైడ్ నుంచి వెంట్రుకలు అయితే తీసేస్తున్నాడు. కానీ అస్సలు సతాయించలేడండి, ముద్దుగా తీపిచ్చుకున్నాడు. గుట్ట కూడా మంచిగా వాళ్ళే ఎక్కిళ్ళండి. ఇది ఇవే అండి మా దేవుళ్ళు, చాలా పవర్ఫుల్ అండి ఇక్కడ మొక్కుతే. ఇదిగోండి ఇలా బాబు తీపిచ్చుకున్నాక అన్నయ్య తీసినాక ఇంకా మా ఇంకా మిగిలిన వెంట్రుకలు అయితే మనకి మంగళైన తీస్తాడండి. ఇలా మంగళైన అయితే వచ్చి తీస్తున్నాడండి. తీసి మనకు ఒక వైట్ కలర్ క్లాత్లో అయితే వేస్తాడు. మొత్తం క్లీన్ అయిపోయినాక వైట్ కలర్ క్లాత్లో వేసి ఈ వైట్ కలర్ క్లాత్లో మనం ముడి కట్టేసి ఇక్కడ చెట్టు ఉంటుందండి, ఇక్కడ చెట్టుకైతే కట్టేసేయాలా. మా పుట్టెంటుకలు అందరూ ఇక్కడనే అవుతాయండి. ఇదిగోండి బా ఆయన అయితే మొత్తం తీసేస్తున్నాడు. వాడైతే మంచిగా కూర్చున్నాడు కదండి, అస్సలు సతాయిస్తాడు. ఎంతగానో ఏడుస్తాడు, జుట్టు జుట్టు అని ఎంతగానో ఏడుస్తుండేనో. ఇప్పుడు జుట్టు జుట్టు పోతుందన్నా వాడు హ్యాపీగానే ఉన్నాడు. అన్నలాగుంటామమ్మా, నాకు కటింగ్ చేయించుకుంటామమ్మా అంటుండు. వాడైతే హ్యాపీగా తీపిచ్చేసుకున్నాడు. ఇప్పుడు పుట్టెంటుకలు అంతా అయిపోయినాక మేకని కట్ చేసామండి. మేకని కట్ చేసినాక మేకనేమో కింద వంట చేయడానికి అయితే ఇచ్చేసాము. వంట అయితే చేస్తున్నారు కింద భోజనాలు. ఈలోపు మేము బాబుకి అయితే పుట్టెంటుకలు అయిపోయినాక స్నానం చేపించి కింద పోచమ్మ అమ్మవారి టెంపుల్ ఉంటుందండి, పోచమ్మ అమ్మవారికి టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇక్కడికైతే రెండు కొబ్బరికాయలు ఒక కోడిని అయితే తీసుకొని వెళ్ళాము. పిల్లలైతే ఇక ఫ్రెష్ అయిపోయి వాళ్ళ కొత్త డ్రెస్సులు అయితే వేశాను. సేమ్ సేమ్ అండి, మళ్ళీ వాడిద్దరు గొడవ పడతారు కదా, అందుకోసం ఇద్దరు కూడా సేమ్ సేమే తీసుకున్నాము. ఇక పోచమ్మ తల్లి టెంపుల్కి అయితే వెళ్ళాము. చాలా వీడియోస్ అయితే చాలా మిస్ అయ్యాయండి, నా షార్ట్స్లో పెట్టాను చూడండి. ఇదిగోండి పోచమ్మ తల్లి టెంపుల్ అయితే మొక్కేసి మేము మళ్ళీ కింద భోజనాలు పెడతారు కదండి, అక్కడికైతే వెళ్ళామండి. చాలా మంచిగా జరిగిందండి బాబు పుట్టెంటుకలు. ఇక్కడ మా దేవుళ్ళు అండి ఇవైతే. ఇక్కడైతే ఈ దేవుళ్ళు కొండ మీద ఉంటాయండి. ఈ దేవుళ్ళకి మనమైతే పుట్టెంటుకలప్పుడు రెండు అమ్ములు ఒక జెండా అయితే కంపల్సరీ తీసుకొని వెళ్ళాలండి. కింద పరమన్నం వండుకొని ఒక మేకని తీసుకొని అయితే మేము వెళ్తామండి. ఇది అండి నా మా చిన్న బాబు పుట్టెంటుకలు ఎలా జరిగిందో మీరు చెప్పండి. చాలా ఇంకా ఉందండి, చాలా ఇంకా చాలా తీసాను వీడియోస్ అన్నీ చాలా మిస్ అయిపోయాయి. నా షార్ట్స్లో ఉంటాయండి, చూడండి ఒకసారి అయితే. ఇదేంటి గుట్ట పైన ఉంటుందండి, ఇది ఒక్కసారి పైనుంచి చూపిస్తున్నా చూడండి, చాలా బాగుంటుందండి. ఇదిగోండి మా దేవుళ్ళు అయితే ఇవి ఇవి అండి. ఓకే అండి, bye, thank you, subscribe my channel.